ஜன் ஜன் ஜன்மோன் ரெடி நாயக்காடி ஜெகன்மோகன் ரெடி காரி நாயக்கம் ஜெகன்மோகன் ரெடி காரி நாயக்கா ஜெய ஜன் ஜெய ஜகன் ಇಲ್ಲೇನಾದ್ರೂ ಮಾಡಿ ಕೇಳ್ತಾರೆ ಸಿಗ್ನ್ ಪೇಷೆಂಟ್ ಅಲ್ಲಿ ಇರೋ ಕೇಸ್ ಬಗ್ಗೆ ಮಾತಾಡಿ ಬರ್ತೀನಿ ಬಾಳಿಗೆ ಆ ಲೇವೆಲ್ ಅದನ್ನ ಸರ್ ಹೇಳೋಣ ఎలక్షన్ల తర్వాత వాలంటీర్ వ్యవస్థను సమూలంగా నాశనం చేశావు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాను ఆదిరబాద్ దినోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ పార్టీ స్థాపించే పదహైదు సంవత్సరాలలో మరి జగన్మోహన్ రెడ్డి సార్ ఎరా ఐదు సంవత్సరాలు మాత్రమే ఉండింది ఈ ఐదు సంవత్సరాలలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అన్ని విధాల ప్రక్షాళన చేయడం జరిగింది సచివాలయ వ్యవస్థలు అయితేనేమి రైతు భరోసా కేంద్రాలు అయితేనేమి విలేజ్ క్లినిక్లు అయితేనేమి దాదాపు రెండు రెండు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఒక ఇరవై ఐదు పర్సెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఎంప్లాయర్స్ ఎంతమంది ఉన్నారో ఇరవై ఐదు పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ ఆయాంలోని ఇవ్వడం జరిగింది అంటే ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై ఐదు లక్షల రూపాయలకు ఆరోగ్యశ్రీని ఈరోజు పేదవానికి అందించి దాదాపు మూడు వేల ప్రొసీజర్స్ తీసుకొని రావడం జరిగింది వ్యవసాయ రంగంలో ఉన్నతమైన మార్పులు ధర స్థిరీకరణ నిధి కింద ఈరోజు గిట్టుబాటు ధర కల్పించే విధంగా ముందరపోవడం జరిగింది ఆ విధంగా తీసుకొని పోతే హెల్త్ ఎడ్యుకేషన్ ఎంప్లాయ్మెంట్ ఎంపవర్మెంట్ ముఖ్యంగా డాక్రా మహిళ మహిళలకైతే పూర్తిగా వాళ్ళకు సంబంధించిన దానిలో పూర్తిగా వడ్డీ రుణాలు కూడా ఫ్రీగా ఇవ్వడం జరిగింది ఈ రకంగా తీసుకొని పోతే ఇప్పుడున్నటువంటి తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పాలనలో ఇరవై ఐదు పర్సెంట్ చేసినా కూడా వాళ్ళు ధన్యులనే సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులంతా సిద్ధంగా ఉన్నారు రెండు వేల ఇరవై ఏడులో కూడా ఎలక్షన్లు వచ్చే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వాలు చెబుతున్నాయి ఖచ్చితంగా ఈసారి ఏదైతే అత్యధిక మెజార్టీతో రావడమే కాకుండా ఈ కక్ష సాధింపు చర్యలు ఏదైతే చేస్తున్నారో తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళందరికంటే ఎక్కువగా ఈసారి జరిగే పాలనలో జగన్మోహన్ రెడ్డి టూ ఓ పాలన చూస్తారనే సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ దాదాపున రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం బడుగు బలహీన వర్గాల కోసము రైతు బాంధవుల కోసము ఆ వైఎస్ రాజశేఖరిని నమ్ముకున్న వాళ్ళని ఆ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క పాలన కొనసాగింపులో భాగంగా ఆయన పైన తర్వాత పేద ప్రజలకు దిక్కెవరు అనుకుంటున్న టైంలో లేదు ఆయన తనయుడు రావాలా ఒక పార్టీ పెట్టాలా ఆయన వెనకాల నడవాలా ఏ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఉంటే తప్ప ప్రజలకు మేలు జరగదనే ఆలోచనతో ఆ రోజు పార్టీ పుట్టడం విర్పించడం జరిగింది చూసాం ఒక్కడిగా ఆ రోజు అడిగేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు వేలాదిగా లక్షలాదిగా కోట్లాది మంది అభిమానులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి కాదు రెండు మార్లు ఈరోజు రెండు టర్మ్లు దర్దాపున పద్నాలుగేళ్ళ పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల్లో దిగ్విజయంగా పార్టీ అంటే ఇది పార్టీ అంటే ఇలా ఉండాలా మాట ఇస్తే ఇలా నిలబెట్టుకోవాలనే విధంగా ప్రజల్లో మమేకమై ప్రజలలో ఒక నమ్మకాన్ని కలిగిస్తూ ఎన్ని పార్టీలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సమానము కాదు అనే సంకేతాన్ని ఈ రోజు తెలుగు రాష్ట్రాల్లో పంపించే స్టేజ్కి ఎదిగినాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిజాయితీని చెప్తూ ఈ ఆవిర్భావ దినోత్సవం అలానే ఈ రోజున యువత పోర్ అనేది ఒకటి మొదలుపెట్టాం యువతకు జరిగిన అన్యాయం యువతకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్లు యువతకు ఇవ్వాల్సిన ఉద్యోగాల మీద మీరు చెప్పిన నిరుద్యోగ భృతి ఇస్తామన్న మనిషికి మూడు వేల చొప్పున నెలకు ఈ బుద్ధుడికి పది నెలలు తాడుతా అంత ఇంతవరకు ఇచ్చింది పోయింది లేదు రాబోయే పన్నెండు నెలలకు మీరు బడ్జెట్ పెట్టినారు ఆ బడ్జెట్లో యువత ప్రస్తావన ఎక్కడా లేదు వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బు విషయంలో ఎక్కడా మీరు బడ్జెట్లో డబ్బులు కూడా కేటాయించిన పాపాన పోలేదు ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కూడా గత మూడు త్రైమాసికాలకు ఇప్పటికి ఐదు త్రైమాసికాలకు బ్యాలెన్స్ పడినాం ఇప్పటికీ రాబోయే రోజుల్లో ఈ బడ్జెట్లో రాబోయే అకాడమిక్ ఇయర్కి సంబంధించిన బకాయిలు కూడా ఎక్కడా ఇచ్చేగా పాపాన మీరు ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయలు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంటు వసతి సౌకర్యానికి ఇవ్వాల్సిన డబ్బుల్ని మీరు ఇచ్చేక ఆనవాళ్ళు కనపడటం లేదు కారణం మీరు బడ్జెట్లో ఏడు వేల రెండు వందలకు కాను కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే బడ్జెట్లో చూపించినారంటే రాబోయే రోజుల్లో మీరు విద్యార్థులకు మోసం చేసే ఆలోచనలో ఉంది ఈ ప్రభుత్వం అనేది మనకు అర్థమైపోతూ మోసం చేయటం నీ నైజం మాకు అందరికీ తెలుసు ఆ విషయం కాకపోతే ప్రజలు కొద్దిగా ఆశాజీవులు నువ్వేదో నాలుగు వేల రూపాయలు పెన్షన్ టెన్షన్గా ఇస్తావు ఉచిత బస్సులలో తిప్పుతావు రైతులకు ఇరవై వేల రూపాయలు టెన్షన్గా వ్యవసాయ పెట్టుబడి ఇస్తావు గ్యాస్ సిలిండర్లు ఇస్తావు రకరకాల సూపర్ సిక్స్ ప్రోగ్రాములు చెప్పి ఈ పొద్దు అధికారం లేకొచ్చిన తర్వాత ఏం చేసావో మాకందరికీ అర్థమవుతా ఉంది నువ్వు అంతకుముందు చెప్పావు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పూర్తిగా వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తా అని చెప్పావు చేయలేకపోయినావు మళ్ళా వచ్చి చేస్తా అని చెప్పి మాకు బాండ్లు ఇచ్చావు ఆ బాండ్లు ఈ పొద్దుడు కూడా మా బీరువాళ్ళలో మూలుగుతూ ఉన్నాయి నీ ప్రభుత్వం వచ్చింది ఈ బుద్దు మరి ఏమన్నా మాకు ఇచ్చిన వ్యవసాయ రుణమాఫీ బాండ్లు ఏమైనా తీసుకొని మాకు డబ్బు ఇస్తావా దాని ప్రస్తావన ఎక్కడ ఎత్తడం లేదు కూడా కేంద్ర ప్రభుత్వము వ్యవసాయ పెట్టుబడికి గాను ఇరవై వేలు ఇరవై వేలు ఇస్తాను చెప్పిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మాకు ఒక ఆరు వేలు ఇచ్చేది ఈ బుద్దు మళ్ళా కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు పోంగా పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తా అంటున్నావు ఆ పద్నాలుగు వేలైనా ఇస్తా అంటే ఈ బుద్ధుడికి ఇచ్చిన పాపాన పోలేదు రైతులకు గిట్టుబాట్ల ధర లేనప్పుడు మేము మీ దగ్గర నుండి ధాన్యం కొనుగోలు చేస్తానేవ ఈ బుద్ధుడు కొనుగోలు చేసింది లేదు తుఫాన్లో కరువులో నీళ్ళ ప్రాబ్లమో వచ్చినప్పుడు మా పంటలు దెబ్బతినిప్పినప్పుడు ఆ దెబ్బతిన్న పంటలకు సహాయం చేస్తా అని చెప్పినావు ఇంతవరకు సహాయం చేసిన పాపాన పోలేదు ఇట్లా విద్యార్థులను అట్లా రైతులని ప్రతి ఒక్కరిని మోసం చేసుకుంటావు నువ్వు రాజ్యాధికారంలో కూర్చున్నావే పది నెలలకే ప్రజల వ్యతిరేకత వచ్చిందే తిరుగుబాటు వచ్చిందే డిసెంబర్ పదమూడున ఇరవై ఒకటినా రెండు మార్లుగా ఆల్రెడీ విద్యుత్ మీద మేము పోరాటం చేసినామే రైతుల సమస్యల మీద మేము పోరాటం చేసామే ఇది మళ్ళా మూడో ఉద్యమం ఉద్యమిస్తున్నామే ఓ సైడు అంగన్వాడీ వర్కర్లు ఓ సైడ్ విద్యార్థులు ఓ సైడ్ రైతులు సామాన్య ప్రజలు పది నెలలుగా పట్టమైనప్పుడే బజార్ లెక్కి రోడ్లు ఎక్కి ఇది ప్రభుత్వం కాదు చెప్పిన మాట తప్పింది ఈ ప్రభుత్వం దిగిపోవాలా ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదని ఎగలేస్తున్నారే ఏం ముద్దు నిద్ర దోతున్నారా మీరు ఈరోజు పేపర్లో ఎక్కడో చూసా ఈ రోజు నుండి ఎవరైనా మా ప్రభుత్వాన్ని ఛాలెంజ్ చేయండి రేపు వేసి చేస్తామని చెప్తున్నారు ఏ ప్రభుత్వం చేయకపోతే చేయలేదని అడగడం తప్ప అడిగితే కేసులు బనాయిస్తారా రాజ్యాధికారాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేస్తారా మీరు ఎన్ని కేసులు పెట్టినా ఇక్కడ బెదిరే వాళ్ళు కానీ జరిసే వాళ్ళు కానీ ఎవరేం లేం ఎన్ని కేసులు పెట్టుకుంటావు పెట్టుకో జైల్లో ఉండేదానికి సిద్ధంగా ఉన్నాం నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ముందే చెప్పినావు రెడ్ బుక్ అనేది రాసుకున్నాను నీ రెడ్ బుక్ ని మాకు తెలుసు దానికి బెదిరే వాళ్ళు ఎవరు లేరు ప్రజల పక్షాన జైలుకు పోయేదానికైనా సిద్ధమే ప్రజలకు చెప్పిన మాట నువ్వు తీర్చేంత వరకు మేము నిల్లిస్తూనే ఉంటాం ప్రజల పక్షాన పోరాడుతూనే ఉంటాం నువ్వు ఎన్ని కేసులు పెట్టుకుంటావు పెట్టుకో కేసుల మీద ఆలోచన కాకుండా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలా ఏదో సంపద సృష్టిస్తావు ఉద్యోగాలు సృష్టి సంపద సృష్టించలేదు లేదు మాకు మాకు సహాయం చేసి మా సంక్షేమం మాకు ఇచ్చింది మీద సంతకం పెట్టావు పదహారు వేల చిల్లర ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి పది నెలలు కరుస్తా ఉంది ఈ బుద్ధికి అతి లేదు గతి లేదు నువ్వు చెప్పేటన్న అబద్ధాలే మాకు అర్థమైపోతుంది నువ్వు చెప్పిన ప్రతి మాట మీద నువ్వు చెప్పిన ప్రతి కూత మీద మేము ఖచ్చితంగా ఉద్యమిస్తాం ప్రజలకు తీసుకెళ్తాం ప్రజలతో మిమ్మల్ని గల్లా పట్టుకొని అడిగించే పరిస్థితి తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా ఇది మా పార్టీ గెలిచినా ఓడినా మేము పార్టీలో ఉంటాం మా పార్టీ తరఫున పోరాడతాం ప్రజలు అపార్థం చేసుకొని మమ్మల్ని ఓడించినారు తప్ప మేము ఓడిపోలేదు ఈ ప్రభుత్వం మోసపూర్చిన వాగ్దానాలు ఇని మేము మోసపోయినాం ఇలాంటి నిజాయితీ అయిన పార్టీ ఇంకా మూడేళ్లకైనా నాలుగేళ్లకైనా మళ్ళీ తెచ్చుకుంటాం ఆ జగన్మోహన్ రెడ్డి ద్వారానే మేము అన్ని సాధించుకుంటామనే నమ్మకంతో అత్యుత్సాహం బ్రహ్మాండంగా కార్యకర్తల పల్లెలుండి వచ్చి రోడ్డు మీదకి వచ్చి మా దగ్గరకు వచ్చి కదలండి నాయకులారా అని ప్రజలు మమ్మల్ని లేపి మేల్కొల్పే విధంగా మా పార్టీలో శ్రేణులు ఓటర్లు నాయకులు కార్యకర్తలు మా దగ్గరకు వచ్చి మమ్మల్ని నిద్ర లేపుతున్నప్పుడు అర్థమవుతోంది మా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాకు ఎంత నిజాయితీగా పాలన చేశారా ఓడిపోయినా కూడా ఈరోజు మా కార్యకర్తలు మా దగ్గరకు వచ్చి మనం పోరాడదాం అని పిలుస్తున్నారంటే మా నాయకుని పాలన అంత బ్రహ్మాండంగా ఉంది మా నాయకుని నిజాయితీ ఎంత బాగుంది మేము ఓడిపిండొచ్చు కాక మేము చేసింది రైతు అనే భావన మాకు కలుగుతూ ఉంది మా జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం రోజు రోజుకి పెరుగుతూ ఉంది మాకు ఆ నాయకత్వంలో మా పార్టీని బలపరుచుకుంటూ రేపు రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రాష్ట్రంలో భారీగా పట్టం కట్టి ప్రజా పాలనని తీసుకొచ్చి ప్రజలకిచ్చే ప్రతి మాట తీర్చుకునే వ్యక్తిని నాయకుడిని చేసుకుంటామని వాగ్దానిపిస్తూ ప్రజల పక్షాన ఎల్ల వేళలా పోరాడుతూ ఉంటాం కేసులకు జడవం కార్యకర్తల మీద ఎన్నో కేసులు పెట్టారా ఆల్రెడీ కదిరి జైల్లో రోజు చూసేదానికి పోతూనే ఉన్నాం మా కార్యకర్తల్ని జైలుకి పోయోగా పాస్ ఒకటి మాది ఆధార్ కార్డు ఇచ్చి అన్న మాకు ఇంటర్వ్యూ అని చెప్పి మా కార్యకర్తలు జైల్లో పోయి కలిసి వాళ్ళకి ధైర్యం చెప్పుకొని మా కార్యకర్తలు వెంట నడుస్తూ ఉన్నాం ఎన్ని కేసులు అయినా పెట్టుకో మా ఇంటికి జైలు సపరేట్ ఖాళీ దవ్వ ఉంది నడిచి నడిచి దారులు పడుతున్నాయి మేము నడిచే ప్రసక్తే లేదని ప్రతిపక్ష పార్టీకి తెలియజేస్తూ ఈ పోరాటాన్ని ఆపే ప్రసక్తే లేదని తెలియజేస్తూ జై జర్మోన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉండే వైఎస్ఆర్ కుటుంబ సానుభూతి పరులు కుటుంబ సభ్యులందరూ కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు కదిరి నియోజవర్గంలో మక్బుల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జెండా పండుగని మేము జరుపుకుంటున్నాం అందరికీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ కూడా పార్టీ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఏదైతే ఆనాడు వైఎస్ రెడ్డి గారు ప్రతి ఒక్కరికి బడుగు బలహీన వర్గాలకు మైనార్టీలకు విద్యార్థులకు యువతకు అందరికి కూడా ప్రత్యేకంగా మహిళలకు అందరికి కూడా సమన్యాయం చేస్తూ పార్టీని నడిపిన తర్వాత ఆ రోజు ముఖ్యంగా చెప్పుకోవాలంటే రైతనాల కోసం ఉచిత కరెంట్ ఇవ్వడం అదేవిధంగా మరీ ముఖ్యంగా మైనార్టీల కోసం ఆనాడు ఏ రాష్ట్రంలోనే విధంగా మైనార్టీల కోసం నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చి మైనార్టీలకు అండగా ఉండే రాజశేఖర రెడ్డి గారు అని చెప్పి ఆ రోజు ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా బడుగు బలహీన వర్గాల కోసం ఎస్సీల కోసం ఎస్టీల కోసం మైనార్టీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఆయన పోరాటం చేశారు ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ స్థాపించిన తర్వాత తండ్రి అడుగుజాడులు నడుస్తూ ఏదైతే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు అమలు చేస్తున్న పథకాలకు అదనంగా ఇంకా నేను ప్రజలకు ఏమైనా చేయగలనా అని చెప్పి ఆ రోజు ఆలోచన చేసి పార్టీ పెట్టి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చెప్పిన మాటని కట్టుబడి ఏదైతే చెప్తామో అది చేస్తామని చెప్పి నిరూపించిన నాయకుడు ఈరోజు భారతదేశంలో ఎవరైనా ఉండాలంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్తారు కాబట్టి ఈరోజు ఆయన మీద నమ్మకం విశ్వాసం కానీ గత ఎన్నికల్లో ఆయన నేను ఏదైతే హామీలు చెప్తానో అది అమలు చేసే హామీలే చెప్తాను చెప్పా నేను ఏది కూడా ఉత్తుత హామీలు ఇవ్వాలని చెప్పి ఆయన నిర్భయంగా ఏదైతే చేస్తారో అదే చెప్పారు కానీ కొంతమంది చేయని హామీలు కూడా చెప్పి మోసపరిత హామీలు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు తప్ప ఈరోజు ఎక్కడ కూడా ప్రజల మీద నమ్మక ప్రజల్లో నమ్మకం విశ్వాసం అనేది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఉందని చెప్పి నిరూపించడానికి ఈరోజు పెద్ద ఎత్తున ఈరోజు నాలుగైదు ఉద్యమాలు చేశాం ఈ ఎనిమిది తొమ్మిది నెలల కాలంలో ఎక్కడ పోయినా ఏ ఏ ప్రాంతానికి పోయినా కూడా ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చి మేము జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నాం ఆయన వెంట మేము ఉన్నామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే పరిస్థితి చూసాం ఈరోజు కూడా ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవంలో నియోజకవర్గం నలుమూల నుండి పెద్ద ఎత్తున ఈరోజు తల్లి రావడం అదేవిధంగా ఈరోజు యువతకు అన్యాయం జరిగింది యువతకు గతంలో యువతకు ఫీజు మేము రియంబర్స్మెంట్ అనేది ఎవరు అడక్క ముందే క్యాలెండర్ ప్రకారం మేము ఆ రోజు పంపించే వాళ్ళం తల్లిదండ్రులకు ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి కూడా విద్యార్థులు పడనందున వాళ్ళు ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడుతున్నారు సర్టిఫికెట్లు ఇవ్వక కాలేజ్ సిబ్బంది ఇబ్బంది పెడుతున్నారు అదేవిధంగా ఎన్నో రకాలుగా తల్లిదండ్రులకు భారంగా మోసే ఈరోజు ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది గతంలో వచ్చి ఈరోజు ఈకపోవడం వల్ల ఇబ్బందులు గురవుతున్నారు కాబట్టి ఈరోజు పుట్టపర్తిలో కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే విధంగా ఈరోజు పెద్ద ఎత్తున ఉద్యమంలో ఈరోజు కదిరి నియోజకవర్నమెంట్ కూడా పుట్టపడికి పోతున్నాం ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమం జరుగుతోంది కాబట్టి మేం ఎక్కడ పోయినా ఎక్కడ చూసినా కూడా ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఒక నమ్మకం విశ్వాసం అనేది ప్రజల్లో కనపడుతుంది కాబట్టి ఈరోజు మరొకసారి పార్టీ ఆవిర్భావ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదైదవ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భంన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్ర ప్రజలకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను నేను మీకందరికీ తెలుసు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిర్ ఆవిర్భవించిందో నీతికి నిజాయితీకి నిదర్శనమని నేను తెలియజేస్తున్నాను అదేగాక పేదల కోసం చెప్పిన మాటకు కట్టుబడి ఉన్నానని తెలియజేయటకు ఈ పార్టీ ఆవిర్భవించింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ప్రతి ఒక్కరిని అపోజ్ చేసి ఈ పార్టీ స్థాపించినారంటే దాని ఉద్దేశం ఒకటే ఒకటి పేదలకు మంచి జరగల్లా అన్యాయం జరగకూడదు నేను ప్రతి ఒక్కరికూ రైతులకు ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రజలకు ఈ పార్టీ అండగా ఉంటుంది అండగా అంటే సంక్షేమం కోసం ప్రతిదానికి ఈ పార్టీ అండగా ఉంటుందని ఈ జెండా అనేది ఆవిర్భవించింది కాబట్టి ఈ జెండా పండుగ అని చెప్పచ్చు ఈరోజు ఈ ఏదైతే మా కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మేము చేసుకుంటున్నామో ఈ శుభ సందర్భంలో మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం ఎందుకంటే ఒక నీతికి నిజాయితీకి కట్టుబడి ఉండే ఈ జెండా కోసం జెండా కింద మేము జెండా నీడలో మేము అందరూ నిలబడి నిలబడినామని దానికి మేము చాలా గర్విస్తానని నేను ఈ రాష్ట్ర ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అదేగాక ఈరోజు యువతపూరు కోసం మేము పుట్టభర్తికి కలెక్టర్ ముట్టడి కోసం పోతున్నాము కలెక్టరేట్కి వెళ్ళి ఏ అన్యాయం దొరుకుతూ ఉందో విద్యార్థుల విద్యార్థుల పైన అదేగాక వసతి దీవెన కల్పించలేదు విద్యా దీవన కల్పించలేదు ఐదు త్ర త్రైమాసికలు అయిపోయినాయి మూడు ఈ ఈ డబ్బులు రిలీజ్ చేయలేదు ఫీజు రియంబర్స్మెంటు దానిపైన మా నాయకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు యువత పౌరు కోసం పిలుపునిచ్చినారు దానికంతా ఈ నియోజకవర్గం నలుమూలల నుండి ప్రతి మండలం నుంచి తరలొచ్చినారు ఎండ చాలా ఉంది కాబట్టి మేమంతా ఇప్పుడు పుట్టపడికి పోయి కలెక్టరేట్ కలెక్టర్ గారికి వినతి సమర్పిస్తామని నేను మీకు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి కార్యకర్తకు వైఎస్ఆర్ సిపి కుటుంబ సభ్యులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు